హాయ్, అందరికీ నమస్తే. నేను మీ సదానందం. ఈరోజు ఒక చెల్లమ్మ వచ్చింది, చాలా దూరం ప్రయాణం చేసి చాలా పాటలు పాడుతుంది. పాడడానికి కూడా మన దగ్గర చేరుకుంది. అసలు ఏం పాటలు పాడుతుంది, ఎప్పటి నుండి తన పాటల ప్రయాణము, తనలో ప్రతిభ ఎప్పటి నుండి స్టార్ట్ చేసుకుంది, ఎవరిని స్ఫూర్తి చేసుకొని ఆ పాటని ఎంచుకోవడం జరిగిందో తన మాటల్లో తెలుసుకొని పాడిపించుకుందాం. Let's go. చెల్లమ్మ నమస్తే.
నమస్తే అన్నయ్య.
మీ పేరు తల్లి?
నా పేరు శ్రీలత అన్నయ్య.
ఓకే,
మాది పోతారం, మల్లెల మండల్, jagityal జిల్లా.
jagityal జిల్లా.
అవునన్న.
మనకు దాదాపుగా సిరిసిల్ల కానీ jagityal తీసుకున్నట్టయితే కళాకారికి పుట్టినిల్లు.
అవునన్న.
ప్రతి ఒక్కరుగా మన ఏరియా నుండి తెలంగాణలో ఈ గడ్డ నుండి వెళ్ళిన వాళ్ళే చాలా మంది సింగర్లు ఉన్నారు.
అవునన్న.
ఓకే తల్లి, ఎంతవరకు చదువుకున్నావు?
నేను 10వ తరగతి వరకు చదువుకున్నా. నేను అపెక్స్లో ప్రస్తుతానికి జాబ్ చేస్తున్నాను.
ఓకే,
పెళ్ళయిందన్న, ఇద్దరు పిల్లలు. పెద్ద పాప ఫస్ట్ ఇయరు, చిన్న పాప 10th.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, చిన్న వాళ్ళు అనుకున్నా. పర్లేదు, చాలా సంతోషం. ఫస్ట్ ఒక చిన్న సాంగ్తో స్టార్ట్ చేసుకుందామా.
ఓకే అన్న.
2 లైన్లు పాడండి, ఎక్కువగా.
లా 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 లా. కన్నులలో గిలిలో వెన్నెల విరిసింది, చల్లని జాబిలితో స్నేహం కుదిరింది, చెలిమి తోడుంటే చాలమ్మా లేనిది ఏముంది, ఆశ చిటికేస్తే చాలమ్మా అందనిదేముంది, కన్నులలో గిలిలో వెన్నెల విరిసింది, చల్లని జాబిలితో స్నేహం కుదిరింది.
చాలా చక్కగా ఉంది వాయిస్, గొంతు.
అన్న.
దీనికి ఇంకా మనం చెప్పుకోదలుచుకున్న జానపదాలు ఆదరిస్తారు.
అవును.
మీరు ఇదివరకు వచ్చిన songs అయినా పర్లేదు, 2-2 లైన్ తీసుకోండి. మీరు సొంతంగా రాసుకున్న అవి కానీ ఉంటే మీ దగ్గర రాసినే కానీ పాడినా కానీ వినే ఉంటే అవి పాడుకుందాం. ఓకేనా? ఎక్కువ సినిమా సాంగ్స్కి ప్రియారిటీ లేదు. గొంతు అనేది, వాయిస్ అనేది చాలా అద్భుతము. కాకపోతే పదాలు అనేది వాళ్ళకి గ్రోత్ రాదు. ఓకే తల్లి, సంతోషం కదా.
ఓకే అన్న.
Okay, next time. పిల్లలు చదువుతున్నారు.
చదువుతున్నారన్న.
ఓకే, సార్ ఏం చేస్తారు?
సారు ఇదే బిల్డింగ్ కాంట్రాక్ట్ అన్న, సెంటరింగ్ వర్క్ చేస్తాను.
కాంటాక్ట్ చేస్తారు. సంతోషం అమ్మా. సో ఓన్ హౌసా?
ఓన్ హౌస్ అన్న.
jagityal లో ఉంటారు.
లేదన్న, మాది పోతారం గ్రామంలో ఉంటామన్న.
పోతారం గ్రామంలో. ఓకే,
అంటే ఇక వర్క్ పరంగా అయితే వెళ్ళి రావడం అంతే.
వెళ్ళి రావడం. ఎంత దూరం డిస్టెన్స్లో ఉంటుందమ్మా?
వెళ్ళి రావడం 8 కిలోమీటర్స్ ఉంటుంది అన్న. మా గ్రామం నుండి jagityal 8 కిలోమీటర్స్ ఉంటుంది.
8 కిలోమీటర్. ఓకే, సంతోషమ్మా. చాలా చక్కగా ఇంకొక మంచి పాట.
అంటే సినిమా పాట నాన్న, జానపద.
జానపదం ఇవ్వండి, బాగుంటుంది
సెలయేర్లు పారుతుంటే ఓ పిల్ల ఎదగోలుగుతుంది లోలోన, నదులన్నీ కలిసినట్టు ఓ పిల్లగా నవ్వెంత బాగున్నది నీలోన.
చాలా చక్కగా. చెల్లె, అది మీకు ఈ పాటలు పాడాలని ఆలోచన ఎందుకు వచ్చింది? ఎవరిని మీరు తీసుకొని ఇంప్రెస్ అయ్యి ఈ పాటలు పాడగలుగుతున్నారు?
అయితే మా తాత, మేము ఎస్సీ అన్న. అయితే మా తాత డప్పు కళాకారుడు.
ఓకే,
అయితే మా ఫ్యామిలీలో ఎవరికి మా తాతది రాలేదు, మా నాన్నకి వచ్చింది.
నాన్నకు వచ్చింది. నాన్న పాడేవాడా?
నాన్న పాటలు పాడేవాడు.
పాటలు పాడేవాడు. ఓకే,
అయితే చిన్నప్పటి నుండి నాన్న ఇట్లా పొట్ట పైన పడుకోబెట్టుకొని ఇట్లా కాదు నాన్న ఇట్లా నేర్చుకోవాలి ఇట్లా నేర్చుకోవాలని ఇక నాన్నతోనే నాకు అది అలవాటైంది. స్కూల్లో ఫస్ట్ క్లాస్ నుండి కూడా ఫస్ట్ ప్రైజ్ ఫస్ట్ ప్రైజ్ ఏ పాట పాడినా కానీ ఫస్ట్ ప్రైజ్ ఫస్ట్ ఇట్లా వస్తుండే.
చిన్నప్పటి నుండి ఫ్రైలు కొట్టుకుంటూనే వస్తున్నారు.
కొట్టుకుంటూనే వస్తున్నా. అయితే ఒకసారి మన ఈ నంచర్ల గోపన్న అని ఒక అన్న ఉండే, అంటే songs. అప్పుడు నేను 5th class అన్న. అప్పుడు ఇది ఒక సాంగ్ అన్న, అది కూడా జానపదమే. అయితే తను ఏం చేసిండంటే, పాప వాయిస్ బాగుంది నేను తీసుకెళ్తా అంటే మా నాన్న పంపించలేదు నన్ను.
ఓకే ఓకే,
ఒక్క కూతురునని, మాకు ఇద్దరు తమ్ముళ్ళు ఒక నేను.
మీరు
అయితే పంపించలేదు. పంపించకపోతే ఇప్పటికి కూడా అదే బాధపడుతుండే, నాన్నకు ఇట్లా పాడాలి, నా పాప ఇట్లా పాడాలి, నేను ఇట్లా పాడాలని బాగా ఆశ. ఇక కాకపోతే పెళ్ళైన తర్వాత పిల్లలు భర్త ఇట్లనే అయిపోయింది. కానీ నాన్నకి ఎప్పుడో ఒక వెళ్తి, నా బిడ్డ ఇట్లా పాడాలి, నా బిడ్డ గొంతు బాగుంటుంది అని బాగా ఎప్పుడు ఇక్కడ కూర్చున్నా కానీ అసలు మా ఇద్దరి మధ్య మాటలు ఉన్నాయి, పాటలే, ఇది వాడు నాన్న ఇది వాడు నాన్న.
పాటలు
నాన్న ఎక్కువ పాత పాటలు బాగా ఇష్టపడతాడు. అంటే ఫస్ట్ నాకు గొంతు అసలు మా నాన్న నా గొంతు వినడం అయితే ఒకటే పాటతోటి, అది కూడా ఇది మన నాన్నకి నాగార్జున అంటే బాగా ఇష్టం హీరో. అయితే ఆ పాట ఇది. ప్రియా ప్రియతమారాగాలు సఖి కుశలమాందాలు, ప్రియా ప్రియతమారాగాలు సఖి కుశలమాందాలు, నీ లయ పంచుకుంటుంటే నా శృతి మించిపోతుంటే నాలో రేగే ప్రియా ప్రియతమారాగాలు సఖి కుశలమాందాలు. ఈ పాటతోనన్నా.
చాలా చక్కగా పాడుతున్నావు. ఆ పాట ఇప్పుడు కూడా అసలు ఆ ఫ్లేవర్ని నీ గొంతు నుండి విన్నట్టు చాలా బాగా అనిపించింది అక్క.
అదన్నా.
అయితే ఈ పాటని ఎక్కువ పాడిపించుకునేది,
ఎక్కువ నాన్న అంటే ఇట్లా అంటే ఫస్ట్ వట్టి వట్టి పాటలు అంటే ఇట్లా గొంతు ఇట్లా పాడాలి, ఇట్లా తిప్పాలి, అంటే ఇది హై రాగం ఉంది కదా, ఇట్లా అనాలి, ఇట్లా అనాలి, దీన్ని ఇట్లా కదిలించాలి గొంతులా అని ఊకే చెప్పేటోడు. ఇక నేను అనుకునేదాన్ని అన్నీ నాన్న అంత ఇట్లా ఇట్లా నేర్పుతుండు ఏంది అని నాకు బాగా బోరు కొట్టేది. నాకేమో సినిమా పాటలు అంటే ఇష్టం, నాన్ననేమో జానపదాలు నేర్చుకోవాలి, మంచి అంటే ఒక పాట పాడితే దాంట్లో ఫీల్ ఎట్లుండాలి, ఆ ఫీల్తోని పాడాలని ఎప్పుడూ ఇక చెప్పేటోడు అన్నట్టు.
ఆ ఫీల్తో పాడాలి.
నా 10th వరకు కూడా ఇక్కడ చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అయినా కానీ పాటలు పాడుకుంటూ వచ్చిన. కానీ నేను ఒక్కటి మర్చిపోనన్న, స్కూల్లో నాకు ఫస్ట్ జానపదం నేర్పింది అయితే మా చైర్మన్ సారు. నేను స్కూల్లో ఉన్నప్పుడు ఆ సారు నాకు అసలు దగ్గర ఉండి ఒక గురువులాగా నా నాన్నకంటే ఎక్కువ నాకు నేర్పి అది మండల్ లెవెల్లో పాట పాడినా మండల్ లెవెల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది నాకు ఆ పాట.
ఓకే, సంతోషం తల్లి. ఆ పాట పాడుకుందాం.
ఇల్లన్నీ మల్లెలు యాడియోయి మరిది లావు దామెరబడ్డబోయి, నా మరిది లావు దామెరబడ్డాయోయి, రెండు మండల నడుమ ఒంటరిగా నేనుంటే గిల్లుకున్నై మండలమ్మ, వదినమ్మ గీసుకున్నై మల్లెలమ్మ, వెయ్యన్ని గిచ్చులు యాడియోయి మరిది లావు గీతలు పడ్డాయోయి, నా మరిది లావు గీతలు పడ్డాయోయి.
చాలా చక్కగా ఉంది. అప్పుడే ప్రైజ్ పొందిరు.
అన్న
ఇప్పుడు మీ ఫ్లేవరు, మీలో ఉన్న టాలెంట్ సింగర్గా పాటలు రాయడం అయితే రాదు, సొంతంగా రచించడం అయితే రాదు.
అన్న లేదన్న, సొంతంగా.
ఓకే, అయినా కూడా గొంతులో ఆ ప్రేమ, పాటల్లో ఉన్న ఆ ఫ్లేవర్ని చాలా చక్కగా ఒట్టిపట్టి పాడగలుగుతున్నారు. నాన్న ఇచ్చిన ఆశీర్వాదము, దేవుడు ఇచ్చిన ఆశీర్వాదంతో చాలా చక్కగా పాడుతున్నారు.
అంతే అన్న, అంతే అన్న.
స్టూడియోలలో మీ గొంతు నుండి ఏమన్నా రిలీజ్ చేసుకున్నారా? మీతో పాడించుకున్నారా?
మొన్న రీసెంట్గా పాడిన అన్న, అదే లవ్ ఫెయిల్యూర్ సాంగ్ అని శివ అని, ఇంకా కాలేదన్న, అది షూట్ నడుస్తుంది.
ఓకే, రిలీజ్ అయిందమ్మా అది? ఓకే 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 తల్లి, సంతోషము.
నువ్వేడున్నా ఎంత దూరానున్నా మనసులోన దాచుంచాను, నీ బొమ్మే గీసుంచాను, మరసి ఉండవో మాకయ్యో మనసు నీ మీదుందయ్యో, నువ్వేడున్నా ఎంత దూరానున్నా మనసులోన దాచుంచాను, నీ బొమ్మే గీసుంచాను.
చాలా చక్కగా మంచి సాంగ్ ఇప్పుడు కమింగ్ అన్నట్టు సాంగ్. ఏ స్టూడియోలో పాడిరమ్మా ఇది?
కమింగ్ అన్న. ఇది మన jagityal లోనన్నా, మన కోర్టు, అది నాకు పేరు అంత ఐడియా లేదన్న, కోర్టు పక్కన ఉంటుంది స్టూడియో, దాంట్లో పాడినా.
పర్లేదు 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 పర్లేదు. తను రచించాడు, మీరు సింగర్గా సింగింగ్ చేశారు. ఓకే
శ్రీనివాస మన సీను అని లక్ష్మీపూర్ అన్న. అయితే తను వచ్చేసి మా శివ అని మా అత్తమ్మ కొడుకు. సో వాడు వచ్చేసి అక్క గొంతు బాగుంటుంది అని తీసుకొచ్చి పాట నాకు నేర్పించి అక్కడ పాడాను. కానీ ఇంకా అది రిలీజ్ కాలేదన్న.
ఓకే, సంతోషం. చాలా మంచి పాట. నెక్స్ట్ పాట కూడా చెల్లె పాడింది, త్వరలో మన ముందుకు రాబోతుంది. తన ఉన్న ఆలోచన, తనలో ఉన్న టాలెంట్ వచ్చేసి సింగింగ్ చేయడం. చాలా మంచి గొంతు. ఎవరన్నా కావాలన్నా పాడించుకోవాలనుకునే వాళ్ళకి అక్క పాటలు పాడగలుగుతుంది. మీ నెంబర్ చెప్పండి నాకు, మీ కాంటాక్ట్ నెంబర్.
నమస్తే అండి, నా నెంబర్ వచ్చేసి 9676380954.
ఓకే, ఇది చెల్లె నెంబరు. ఎవరైనా సాంగ్ పాడించుకోలే అనుకునే వాళ్ళు చెల్లెకి కాంటాక్ట్ చేయండి. చాలా చక్కగా మీకు పాటలు పాడగలుగుతుంది. తనకి ఆదరించి మన ఛానల్లో, మీ ఛానల్లో పాటలు పాడించుకోగలుగుతారని నేను అభిప్రాయపడుతున్నాను. చెల్లె, చాలా చక్కగా పాడుతున్నావు, ఆనందంగా ఉంది.
అన్న అన్న అన్న
నీ గొంతుతో కమింగ్ ఒక సాంగ్ కూడా రాబోతుంది.
అన్న
ఇంకా నీ గొంతుతో ఒక్క పాట వినాలని నాకు ఆశగా ఉంది. ఒక పాట
సరేనా సరేనా. కోరుకున్నారోరయ్యో నిన్ను కొండంత బలగం ఇడిసి, కలుసుకున్నారోరయ్యో నిన్ను నన్నే నేను మరసి, చేరుకున్నారోరయ్యో చేతులు చెయ్యేసి ఒట్టి పెడితే, చేరుకుంటలేరయ్యో నీ తెగ తెంపు మాటలు తెలిసి, ఎన్ని తెలిసినా అన్ని మరసినా నీ తోడు నువ్వే కోరుకున్నా, ఎంత అరిసినా అంత మురిసినా నా ఊడే గదని నమ్మేసుకున్నా, ఇడిసిపోతున్నవా నన్నే ఇడనాడిపోతున్నవా, మరసిపోతున్నవా మాటలు మన్నుల గలిపినవా, ఇడిసిపోతున్నవా సినదాన్ని ఇడనాడిపోతున్నవా, తెలిసిపోతున్నవా అన్నీ తెగదెంపిపోతున్నవా, కోరుకున్నారోరయ్యో నిన్ను కొండంత బలగం ఇడిసి, కలుసుకున్నారోరయ్యో నిన్ను నన్నే నేను మరసి.
చాలా చక్కగా ఇప్పుడు యూట్యూబ్లో trending ఉంది ఈ సాంగ్.
అవునన్నా అవునన్నా.
ఆ పాట నీ గొంతు నుండి చాలా ఫ్లేవర్గా, చాలా చక్కగా మంచిగా పాడినమ్మా. ఓకే, ఇట్లాంటి మంచి ఫ్లేవర్తోని ఎవరైనా పాట రాసుకున్నా కానీ తను పాడగలుగుతుంది. లాస్ట్లో ఇంకొక సాంగ్ మాకోసం.
అదే సినిమా ఎక్కువ అన్న, నాకు జానపదాలంటే అట్లా.
<laughs> పర్లేదు, ఇంకొకటి ఏదైనా పర్లేదు, మీ ఇష్టం.
ఏవేవో కలలే కలలే కలలోన నువ్వే నువ్వే, ఎన్నెన్నో కదలే కదలే కదలన్నీ నీవే నీవే, ఏవేవో కలలే కలలే కలలోన నువ్వే నువ్వే, ఎన్నెన్నో కదలే కదలే కదలన్నీ నీవే నీవే, నువ్వే నా ముందరుంటే చాలు కల నిజమై నన్ను చేరుతుంది, నా పక్కనుంటే చాలు కదలా బతుకు సాగుతుంది, నీతో మాటలాడుతుంటే నిమిషంలో రోజు పూర్తయింది, నువ్వు మాటలాడుకుంటే నిమిషం ఆ రోజులాగా ఉంది, నీకు తెలియాలి నాలోన జరిగేది అని అంటోంది నా ప్రాణమే, నీకు తెలిపేందుకేం చేయగలను మరి, తన భాషేదో ఈ మౌనమే, ఏవేవో కలలి కలలి కలలోన నువ్వే నువ్వే, ఎన్నెన్నో కదలి కదలి కదలన్నీ నీవే నీవే.
చాలా సంతోషం చెల్లె, చాలా చక్కగా పాడుతున్నావు. అసలు మన ఛానల్లో చూశారు చాలా వరకు అయితే నేను మట్టిలో మాణిక్యాన్ని, వాళ్ళ ఉన్న టాలెంట్ని, వాళ్ళ ఉన్న పాటల్ని మనం ముందుకు తీసుకొస్తున్నాము.
అవునన్న,
మీ మాటల్లో మన ఛానల్ గురించి ఏమి అభిప్రాయం?
అవునన్న. అన్న ఇది ఛానల్ నాకు అంటే తెలియదన్న, కాకపోతే నా ఫ్రెండ్ స్వరూప అని నర్సింగపూర్ అన్న. సో తను చెప్పింది మీకోసం. అంటే ఇట్లనే ఇప్పుడు ఎంతమందికో టాలెంట్ ఉంటుందన్న, కానీ వాళ్ళని ఎవరు గుర్తించక అక్కడే ఉండిపోతారు. సో మీరేంటంటే వాళ్ళను బయటికి తీసి వాళ్ళను ఒక ప్రపంచానికి తెలియజెప్పే విధంగా మీరు మోటివేషన్ ఉందన్న మీది. సో నాకు చెప్పినప్పుడు నేను చాలా సంతోషపడినా అన్న, బాగా అంటే బాగా. అబ్బా నిజంగా నా టాలెంట్ గుర్తించే వాళ్ళు నిజంగా ఉన్నారా, మా నాన్న కళ అట్లనే ఉండిపోతుందేమో, నా కళ అట్లనే ఉండిపోతుందేమో అని నేను అనుకున్నా. సో అనుకున్న తర్వాత ఆమె ఫోన్ చేసి అన్నయ్య ఉన్నాడు, సో నాకు వారం కిందనే చెప్పింది అన్నయ్య ఉన్నాడు ఇట్లా interview ఇస్తాను అంటే నేను ప్రతిరోజు ఫోన్ చేసిన దానికి ఏమా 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 అంటే నిన్న ఫోన్ చేసి అన్నయ్య రేపు మీకు టైం ఇస్తా అన్నారు, రేపు interview ఉంది అని చెప్పారు అన్న. నిజంగా నేను ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అన్నయ్య బాగా. ఎందుకంటే మీరు ఎంతో మందిని ఈ విధంగా మీరు బయటకు తీసుకురావడం నేను విన్నాను. సో ఇప్పుడు కళ్ళారా చూస్తున్నా అన్న, నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది అన్న.
Thank you చెల్లె, thank you చెల్లె. ఈ సంతోషమే ఇలాంటి ప్రయాణం చేయడానికే మీలాంటితోని మన ఛానల్ను తీసుకోవడం జరిగింది. Telangana Animuthyalu తెలంగాణలో చాలా వరకు మట్టిలో మాణిక్యాలు వాళ్ళ ఉన్న టాలెంట్ని దాదాపుగా నాతో ఎంతవరకు అయితే అంతవరకు ప్రయాణం చేస్తున్నాను, చేపిస్తున్నాను.
అన్న
వాళ్ళకి దేవుడు ప్రతి వాళ్ళకి కూడా ఏదో ఒక ఛాన్స్ రావాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాక చెల్లె.
అన్న అన్న
ఇప్పుడు మీ ప్రయాణం కూడా ఒక సింగర్గా మీరు పాటలు పాడగలుగుతారు, పాటలు రాయలేరు కాబట్టి పాటలు పాడగలుగుతారు.
అన్న అన్న పాడగలుగుతాను.
నెక్స్ట్ మీతోని ఒక సాంగ్ పాడిపిస్తానని నేను మాటిస్తున్నాను.
Thank you అన్న.
ఖచ్చితంగా పాట పాడిపిస్తాను. ఆ సాంగ్ మీరే పాడతారు.
అన్న
త్వరలో మనం మళ్ళా స్టూడియోలో కలుసుకోవచ్చు.
ఓకే అన్న, ఓకే,
చాలా సంతోషం. ఇట్లాంటి మంచి ఫ్లేవర్ ఉన్న ఒక గొంతు, వాళ్ళు ఉన్న టాలెంట్, మట్టిలో మాణిక్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా మనం వేదిక ముందుకు తీసుకురండి, వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళ ఉన్న టాలెంట్ని ప్రపంచానికి పరిచయం చేస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్దాము. చాలా సంతోషంగా ఉంది. చాలా దూరం ప్రయాణం చేసి చెల్లి నా కోసం ఈరోజు తన డ్యూటీని కూడా పక్క పెట్టేసుకుని వచ్చింది. అది తన ఉన్న టాలెంట్ని ప్రపంచానికి తెలియాలి, నాలో ఉన్న టాలెంట్ మా నాన్న కోరుకున్నది అక్కడే ఉండిపోవద్దు అనే ఆలోచనతోని చాలా దూరం నుండి ఇక్కడ చేరుకొని తన గొంతును కూడా మనకు పరిచయం చేసుకుంది. చాలా చక్కగా ఉంది. ఇంకా ముందు ముందుకు ఇట్లాంటి టాలెంట్లతో ఇంకా ముందుకు వద్దాం. చాలా సంతోషం చెల్లె, thanks అమ్మ, చాలా సంతోషం.
thank you అన్నయ్య, Thank you అన్నయ్య.